అదిగోండి.
పోరాట సమితి హలో మాది దళితుల ఐక్యత, జిల్లాల దళితుల ఐక్యత.
ఫోటో ఒకటి కొట్టు, నీ దాంట్లో బాగుంది. తొమ్మిదే ఉన్నాయి కదా సార్.
మరి డిఎంఎన్హెచ్ఓ ఆఫీస్ ఉంది, మీకు అందరికీ తెలుసు. వైద్య విధాన Director of Medical and Health Officer ఇక్కడ ఒకటి ఉంది. దానికి ఒక అధికారి కూడా డిఎంఎన్హెచ్ఓ గారు ఉంటారు. అయితే ఈ సందర్భంగా నేను తెలియజేసేది ఏంటంటే, ఇక్కడ దళితులకు ఎక్కడ ఉన్నా కూడా అవకాశాలు పొందలేని పరిస్థితి, ఉన్న అవకాశాలను కూడా వాళ్ళు అనుభవించలేని పరిస్థితి, అవకాశాలను కూడా కొల్లగొట్టేటువంటి పరిస్థితి ఇక్కడ ఈ నెల్లూరు జిల్లాలో కనపడతా ఉంది. ఈరోజు నేను మీ దృష్టి తీసుకొని వస్తా ఉన్నా. వర్గీకరణ రెండు వేల సంవత్సరంలో వచ్చినప్పుడు అది అమలు జరుగుతున్న సందర్భంలో అప్పుడు ఆ సందర్భంలోనే మరి ఈ రాష్ట్రంలో అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇరవై ఐదు వేల ఉద్యోగాలు ఆ రోజు మీకు అందుకు వచ్చిన విషయం మీకు తెలుసు. దళితులకు అదేవిధంగా ఇంకా అవకాశాలు అందుకున్నటువంటి వాళ్ళందరికీ కూడా ఏబిసిడి వర్గీకరణ జరిగిన తర్వాత చాలామందికి అన్ని అవకాశాలు రావడం జరిగింది. ఆ సందర్భంలోనే మరి అప్పుడున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఆనాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చాలా వరకు మరి మెడికల్ అండ్ హెల్త్లో కూడా మరి పోస్ట్ ఫిలప్ చేశాడు. ఆ సందర్భంలో మరి మల్టీపర్పస్ హెల్త్ అసిస్టెంట్గా హెల్త్ అసిస్టెంట్గా ఉద్యోగాలు దాదాపు నూట అరవై మందికి ఒక నోటిఫికేషన్లో, అంటే two thousand two D S C district selection కమిటీలో దాదాపు నూట అరవై ఐదు ఉద్యోగాలు ఆ రోజు ఇవ్వడం జరిగింది. అందులో మరి మా మరి ఎస్సీబీ వర్గానికి, మాదిగ వర్గానికి చెందినటువంటి G Mathaiah, Srinivasulu, K Venkataiah, C H Chinnaiah, D Prashanth Kumar అనేటువంటి వాళ్ళకు కూడా ఆ రోజు ఉద్యోగాలు రావడం జరిగింది. రెండు వేల రెండు డిఎస్సిలో ఉద్యోగం వచ్చింది. మరి అప్పుడు వర్గీకరణ అమల్లో ఉంది. రెండు వేల నాలుగు తర్వాతనే వర్గీకరణ కొట్టివేయడం జరిగింది. అంటే రెండు వేల రెండు నుంచి దాదాపు రెండు వేల పన్నెండు సంవత్సరం వరకు రెండు వేల పన్నెండు సంవత్సరం వరకు వాళ్ళందరూ కూడా ఉద్యోగాల్లో కొనసాగారు. మరి రెండు వేల పన్నెండు పన్నెండు సంవత్సరం తర్వాత ఆ మళ్ళీ వీళ్ళని మరి టర్మినేట్ చేశారు. ఈ ఐదు మందిని కూడా టర్మినేట్ చేసి ఎవరైతే ఈ డిస్ట్రిక్ట్ అండ్ మెడికల్ హెల్త్ ఆఫీసులో వాళ్ళ ప్రాఫైల్ని కలుపుకోవాలనుకుంటున్నారో, ఎవరైతే యూనియన్ నాయకులు ఉన్నారో, ఎవరైతే లాబింగ్ చేస్తూ ఉన్నారో, ఎవరైతే మరి అసలైనటువంటి వాళ్ళు కాకుండా నకిలీలుగా ఉంటూ లంచాలకు అలవాటు పడినటువంటి వాళ్ళు ఎవరైతే మరి ఆ ఆఫీసులో ఉన్నారో వాళ్ళందరినీ కూడా వీళ్ళందరినీ కూడా టర్మినేట్ చేసి ఐదు మందిని టర్మినేట్ చేసి మరి ఒక ఈ ఎస్సీ కాబట్టి ఇది చెల్లదు అని చెప్పని ఒక మరి మెమో తీసుకుని వచ్చి ఆ మెమో ద్వారా ఒక ఐదు మంది ఐదు మందికి మరి ఇతర సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ఐదు మందికి ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. అవంతా కూడా నేను ఈరోజు డిఎంహెచ్ఓ దగ్గరికి వెళ్ళి ఆమె డాక్టర్ సుజాత గారు, డాక్టర్ సుజాత గారు డిఎంఎన్హెచ్ఓ ఆఫీస్కి వెళ్ళాను. డిఎంహెచ్ఓ ఆఫీస్కి వెళ్ళి ఈ సంబంధించినటువంటి రికార్డ్స్ అన్ని కూడా ఏవేవైతే ఎప్పుడు వాళ్ళకి డిఎస్సిలో వచ్చిందో, డిఎస్సిలో వాళ్ళు ఎప్పుడైతే ఉద్యోగం తీసుకున్నారో తీసుకున్నప్పటి నుంచి జియోతో సహా జియో నెంబర్ జియో నెంబర్ నూట యాభై తొమ్మిది ప్రకారం వాళ్ళందరూ కూడా అపాయింట్మెంట్ జరిగింది. వాళ్ళందరినీ కూడా పది సంవత్సరాల కాలం కొనసాగించారు. మళ్ళీ పన్నెండు రెండు వేల పన్నెండవ సంవత్సరంలో వాళ్ళను తొలగించడం జరిగింది. తొలగించిన తర్వాత మళ్ళీ వీళ్ళందరూ కూడా వెంటనే ఇమీడియట్గా మమ్మల్ని ఎందుకు తొలగించారు అని చెప్పని మరి గౌరవ ట్రిబ్యునల్ను ఆశ్రయించడం జరిగింది. ఏపీ ట్రిబ్యునల్ ఆశ్రయిస్తే మళ్ళీ వాళ్ళు ట్రిబ్యునల్లో కూడా మరి ఆర్డర్ ఇచ్చారు.
ఏ సబ్జెక్ట్ ఏ సబ్జెక్ట్
అదే సందర్భంలో ఆర్డర్ ఇస్తూ వాళ్ళకు ఉద్యోగాలు చేయాలని చెప్పి మళ్ళీ ఇచ్చినప్పుడు కూడా మళ్ళీ ఇరవై నాలుగు వరకు కూడా కొనసాగడం జరిగింది.
ఏ సబ్జెక్ట్ ఏ సబ్జెక్ట్ ఉందా?
రెండు వేల ఇరవై నాలుగు వరకు అది కొనసాగింది. కానీ మొన్ననే దాన్ని టర్మినేట్ చేశారనే విషయం మాకు తెలిసి గౌరవ మందకృష్ణ మాదిగ గారు, మీరు ఎలాగ వెళ్తున్నారు కదా, ఈ సమస్యలు పరిష్కరించమంటే వచ్చాను. కానీ డిఎంహెచ్ఓ ఆఫీసులో చూసిన తర్వాత ఎంత అవినీతి ప్రబలుగా ఉందో, ఎంత లాబింగ్ జరుగుతూ ఉందో, ఎవరికి కావాల్సింది వాళ్ళు చేసుకుంటూ మరి పేద వర్గాలకు సంబంధించిన వాళ్ళందరూ కూడా అన్యాయం చేస్తున్న విషయాన్ని కూడా ఈరోజు డిఎంహెచ్ఓ దృష్టికి తీసుకెళ్ళాం. వారు కూడా మరి దాదాపు రెండు గంటల సేపు వాళ్ళందరూ కూడా ఎక్స్ప్లెయిన్ చేశాను. హైకోర్టులో ఇచ్చినటువంటి మరి జడ్జిమెంట్లు ఉన్నాయి, అదేవిధంగా సుప్రీంకోర్టు జడ్జిమెంట్లు ఉన్నాయి, ట్రిబ్యునల్ ఇచ్చిన జడ్జిమెంట్లు ఉన్నాయి. వీటన్నిటి కూడా మీరు ఎందుకు అమలు చేయడం లేదు, ఎందుకు మీరు అందరూ కూడా గవర్నమెంట్ ఎన్ఫోర్స్మెంట్ ఏజెన్సీ కదా, మీరు ఎందుకు చేయడం లేదని చెప్పి కూడా నేను వాళ్ళకి చెప్పడం జరిగింది. వారికి మరి మరి నవంబర్ ముప్పై ఒకటవ తారీఖు వరకు వాళ్ళకి సమయం ఇచ్చాం. ఈ సమయం లోపల మీరు ఎవరైతే తప్పు చేశారో, ఎవరైతే ఈ తప్పు చేసినట్టు వాళ్ళందరూ కూడా సరి చేసుకొని వాళ్ళకి పర్మనెంట్ ఎంప్లాయ్మెంట్ ఇచ్చే విధంగా కోర్టు ఏ విధంగా అయితే వాళ్ళకు డైరెక్షన్ చేసిందో, మరి మీకు డైరెక్షన్ చేస్తూ ఉందో వాటి ప్రకారం ఇవ్వాలని చెప్పని ఈరోజు నేను మరి గౌరవ డిఎంహెచ్ఓ గారు కూడా కలిసి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఒకటవ తారీఖు లోపల దానిపైన నిగ్గు తేల్చాలి. మరి ఉద్యోగాలు ఎలా పోయాయో దాదాపు పది సంవత్సరాల పాటు మరి వాళ్ళని ఇంకా కాంట్రాక్ట్ అయితే రెండు వేల పన్నెండు నుంచి తీసుకుంటే పది సంవత్సరాలు, అంతకుముందు రెండు వేల రెండు నుంచి పది సంవత్సరాలు, దాదాపు ఇరవై ఒక్క సంవత్సరాల పాటు మరి కాంట్రాక్ట్గా కొనసాగుతూ మరి వెనక్కి వచ్చేటువంటి వాళ్ళందరూ కూడా రెగ్యులర్ అయిపోయి పర్మనెంట్ అయిపోయి వాళ్ళందరూ కూడా హాయిగా వాళ్ళు వాళ్ళ ఉద్యోగాలు ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. ఈ పరిస్థితుల్లో మా వర్గాలకు అన్యాయం జరిగింది కనుక ఈరోజు నేను మరి మరి డిఎంహెచ్ఓ గారిని కలిసి పూర్తి స్థాయిలో విచారణ జరపాలని, వెంటనే దీనిపై నిగ్గు తేల్చాలని, ఐదు మందికి ఉద్యోగాలు వచ్చేదాకా వదిలిపెట్టే ప్రసక్తే లేదని, వారికి ఇరవై ఐదు రోజుల పాటు వాళ్ళకి సమయం ఇచ్చి ఖచ్చితంగా దీనిపైన వారి నిర్ణయం తీసుకొని మీరు వెంటనే మరి మీ పై అధికారులకు చెప్పి వాళ్ళకు ఉద్యోగం వచ్చే వచ్చే విధంగా మీరు చర్యలు తీసుకోవాలని చెప్పని చెప్పడం జరిగింది. ఒకటవ తారీఖు పైన మరి వీళ్ళకి ఉద్యోగాలు రాని పక్షంలో, వాళ్ళు చర్యలు తీసుకున్న పక్షంలో ఆందోళన కార్యక్రమాలు సిద్ధమవుతామని చెప్పని, అదేవిధంగా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి ఇక్కడ ఏ అయితే అవకతవకలు జరిగాయో ఈ అవకతవకలన్నింటిపైన కూడా ఒక సిట్ వేసి అవసరమైతే ఒక స్పెషల్ ఎంక్వైరీ చేసి దానిపైన విచారణ జరపాలని, అసలైనటువంటి దోషులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఉద్యోగాలు పోవడానికి కారణం, మరి వేరే వాళ్ళకు ఉద్యోగాలు రావడానికి కారణం ఎవరైతే ఉన్నారో వాళ్ళపైన చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా మేము వారికి చెప్పడం జరిగింది. వారు కూడా ఖచ్చితంగా మరి చేస్తాము, వీలైన తొందరలో మేము ప్రభుత్వానికి నివేదిస్తామని చెప్పని వారు హామీ ఇచ్చారు. ఇదే విషయాన్ని నేను కలెక్టర్ గారి దృష్టి కూడా తీసుకువెళ్ళి చెప్పదలుచుకున్నాం. మరి వారు ఈరోజు చాలా బిజీగా ఉండడం వల్ల మరి మరొకసారి వచ్చి కలిసైనా సరే ఈ విషయం పైన మేము తెలియజేస్తామని చెప్పి తెలియజేస్తూ, మరి ఏదైతే ఈరోజు వచ్చినటువంటి కార్యక్రమంలో మాకందరూ కూడా మరి మహాజన సోషలిస్ట్ పార్టీ, మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి, అదేవిధంగా మరి మాదిగ ఉద్యోగుల సమైక్య అన్ని మాకు సంబంధించి అన్ని విభాగాలను కూడా ఈరోజు మాతో పాల్గొనడం జరిగింది. అందరం కూడా డిఎంఎడ్హెచ్ ఆఫీస్కి వెళ్ళి ఈ విషయాలపైన పూర్తిగా డిస్కస్ చేశాం. అదేవిధంగా చలో ఢిల్లీ కార్యక్రమాన్ని కూడా మరి కార్యక్రమం ఏ విధంగా వెళ్ళాలి, ఏ విధంగా కార్య రూపకల్పన చేసుకోవాలనే విషయంపైన కూడా మేమందరం చర్చించుకోవడం జరిగింది. ఇది ఈరోజు జరిగినటువంటిది. అందరికీ కూడా ధన్యవాదాలు.